అనగనగా ఒక ఊళ్ళో ఒక పిసినా రోడ్ ఉండేవాడు ఎంత పిసినా రోడ్ అంటే ఎన్ని డబ్బులు సంపాదించినా చిన్న గుడిసె లాంటింట్లో ఉండేవాడు బెడ్షీట్స్ కూడా మార్చేవాడు కాదు ఆరిగిపోయే వరకు వాడేవాడు ఉద్యోగానికి కూడా నలిగిపోయిన బట్టలు వేసుకుని వెళ్ళేవాడు ఇస్త్రీకి డబ్బులు మిగిల్చాలని వయసుకొచ్చినా పెళ్లి చేసుకోలేదు ఎందుకంటే పెళ్ళం వస్తే మళ్ళీ ఖర్చులు అయిపోతాయి పిల్లలు పుడితే ఇంకా అయిపోతాయని అలా జీవితాన్ని బ్రతికేస్తున్నాడు నలభై ఐదేళ్ళు వచ్చాయి ఇంకా నేను రిటైర్ అయిపోతాను అని అనుకున్న సమయాన తన ఇంటి తలుపు తట్టి మరి యమధర్మరాజు వచ్చాడు ఈ సమయం అయిపోయింది పద అని అప్పుడే అయిపోయిందా ఇప్పటివరకు నేను కోటి రూపాయలు సంపాదించాను ఈ డబ్బు తీసుకుని నాకు కొంచెం ఆయుషిస్తారా అని అడిగాడు యమధర్మరాజు గట్టిగా నవ్వాడు కుదరదని చెప్పాడు క్షణ సమయం ఇవ్వండి అని ఒక పేపర్ తీసి ఒక చిన్న లెటర్ రాశాడు ఈ డబ్బులు ఎవరికి దొరికితే వాళ్ళు దయచేసి జీవితాన్ని బ్రతకడానికి వాడండి చావులో ఇది దేనికి పనికిరాదు అని డబ్బుల మూటలు రాసి పడేసి సరేసాడు జీవితాన్ని బ్రతకండి దాచుకోకండి నథింగ్ ఇస్ ఫర్ ఎవర్ なっちゅうな。